V two news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti సూరావారిపల్లిలో ఘనంగా గంగమ్మ జాతర. అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కుప్పం గంగ జాతరలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ. కర్ణాటక నుంచి ఏపీకి కుంకి ఏనుగులు. A P deputy C M Pawan Kalyan సమక్షంలో అటవీశాఖ సిబ్బందికి ఏనుగులను అప్పగించిన కర్ణాటక ముఖ్యమంత్రి. tirupati లో అట్టహాసంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా దినోత్సవంలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti లోని సూరవారిపల్లిలో గంగమ్మ జాతర ఘనంగా జరుపుకున్నారు. సాంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. అమ్మవారిని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకొని పూజలు జరుపుకున్నారు. srikalahasti లోని వివిధ ప్రాంతాల్లో వేసవి కాలంలో గంగమ్మ జాతరలు విరివిగా నిర్వహిస్తారు. సూరవారిపల్లిలో గంగమ్మ జాతర బుధవారం వైభవంగా చేపట్టారు. స్థానిక గంగమ్మ ఆలయంలో గంగమ్మ రాయికి విశేష అభిషేకాలు జరిపి విశిష్ట అలంకారాలు చేశారు. స్థానిక భక్తులు సాంప్రదాయ పద్ధతిలో గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి బలి నైవేద్యాలు నివేదించి మొక్కులు అనుగుణంగా వివిధ వేషధారణలో అమ్మవారికి మొక్కులు చెల్లించారు. గంగమ్మ తల్లిని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకొని పూజలు నిర్వహించుకున్నారు. స్థానిక గంగమ్మ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
tirupati తుడా చైర్మన్గా డాలర్ దివాకర్ రెడ్డి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. పెరుమాళ్లపల్లి నుంచి తుడా కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఒకే బైక్లో ఎమ్మెల్యే పులపర్తి నాని, డాలర్ దివాకర్ రెడ్డి ర్యాలీలో బయలుదేరారు. కోలాహలంగా ఈ బైక్ ర్యాలీ కార్యక్రమం జరిగింది. అనంతరం తుడా కార్యాలయంలో ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు పలువురు కూటమి నేతలు పాల్గొన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన డాలర్ దివాకర్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు.
పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని ధాన్యమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున న్యాయబంధు ఇంటింటికి సంరక్షణ మట్టి. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రామంతులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే.
దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము. తడుచుకొని పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, నా వంతులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న వందదే. ఎల్లో సింహము తడుసుకునే ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమీసం కనిపెట్టినది తెలుగుదేశము, తెలంగాణ మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం తిట్ట రండిర ఇక మేము అస్సలు తగ్గం. మీ రౌడి దుమ్ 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 దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
కుప్పంలో జరుగుతున్న శ్రీ ప్రసన్న tirupati గంగమాంబ అమ్మవారి జాతరలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. సతీమణి నారా భువనేశ్వరి సమేతంగా రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు, సారె సమర్పించారు. కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించారు. శ్రీ tirupati ప్రసన్న tirupati గంగమాంబ అమ్మవారి జాతరలో పాల్గొనేందుకు కుప్పం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి నారా భువనేశ్వరి విజయవాడ నుంచి బయలుదేరి బెంగళూరు ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. అక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా కుప్పం చేరుకున్న ముఖ్యమంత్రి దంపతులు అమ్మవారిని దర్శించుకొని చల్లని తల్లి ఆశీస్సులు పొందారు. కుప్పంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ ప్రసన్న tirupati గంగమాంబ జాతర మహోత్సవాలలో చివరి ఘట్టమైన అమ్మవారి విశ్వరూపద దర్శనం భాగ్యం పొందారు. ఆలయం వద్దకు చేరుకున్న ముఖ్యమంత్రి వర్యులకు ప్రభుత్వ విప్ మరియు M L C Kancharla Srikanth, A P S R T C vice chairman P S Muniratnam, ఆలయ చైర్మన్ రవిచంద్రబాబు స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి వెంట ముఖ్యమంత్రి కార్యదర్శి P S Pradyumna, T T D chairman B R Naidu, జిల్లా collector Sumit Kumar, S P Manikanta Chandolu, Kadipidi Vikas Marmad, T T D పాలక మండలి సభ్యులు వైద్య శాంతారాం, కుప్పం మున్సిపల్ చైర్మన్ సెల్వం, నాయకులు డాక్టర్ సురేష్ బాబు, రాజ్ కుమార్, డాక్టర్ సుధీర్, సత్యేంద్ర శేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఏపీకి కర్ణాటక ప్రభుత్వం నాలుగు కుంకి ఏనుగులను అందజేసింది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా బెంగళూరు వెళ్లారు. అక్కడి ముఖ్యమంత్రి Siddaramaiah, deputy C M D K Shivakumar సమక్షంలో ఏనుగులను కర్ణాటక అటవీ అధికారులు ఏపీ అటవీ శాఖ అధికారులకు అందజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కర్ణాటక నాలుగు కుంకి ఏనుగులను అందజేసింది. మొత్తం ఆరు కుంకి ఏనుగులు ఇవ్వవలసి ఉండగా రెండు ఏనుగులను వాటి ఆరోగ్య కారణాలు, శిక్షణ పూర్తి కాకపోవడం వంటి కారణాల వల్ల మరో దఫా అందజేయనున్నట్లు కర్ణాటక ప్రభుత్వం తెలియజేసింది. బెంగళూరులోని కర్ణాటక విధాన సౌధ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే కుంకి ఏనుగులను ఏపీ ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యాటక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో అటవీ అధికారులకు అందించారు. కుంకి ఏనుగుల అప్పగింతకు సంబంధించిన ఒప్పంద పత్రాలను, లైసెన్సులు, వాటి సంరక్షణకు సంబంధించిన విధి విధానాల పత్రాలను కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పవన్ కళ్యాణ్కు అందజేశారు. శాస్త్రోక్తంగా గజ పూజ నిర్వహించిన అనంతరం జెండా ఊపుతూ కర్ణాటక ప్రభుత్వ అధినేతలు కుంకీలను సాగనంపగా పూల వర్షం కురిపిస్తూ పవన్ కళ్యాణ్ ఆహ్వానం పలికారు. ఈ నాలుగు ఏనుగులను కర్ణాటక అటవీ శాఖ అధికారుల నుంచి ఆంధ్రప్రదేశ్ అటవీ అధికారులు అధికారికంగా స్వీకరించారు. దేవ, కృష్ణ, అభిమన్యు, మహేంద్ర అనే పేర్లు కలిగిన కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్కు అప్పగించారు. కర్ణాటకకు చెందిన మావటీలు రెండు నెలల పాటు కుంకి ఏనుగులతో ఉండి ఆంధ్రప్రదేశ్ మావటీలకు వాటి సంరక్షణకు తదితర అంశాలపై శిక్షణ ఇవ్వనున్నారు. ఆంధ్రప్రదేశ్ అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తులో మరిన్ని ఏనుగులు ఇవ్వడానికి సిద్ధమని ఈ సందర్భంగా కర్ణాటక ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కర్ణాటక ఇచ్చిన కుంకి ఏనుగుల ఆరోగ్య సంరక్షణ బాధ్యతను ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఇరు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇరు రాష్ట్రాల అటవీ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు రావడంపై srikalahasti జనసేన ఇన్ఛార్జ్ వినుతకోట సంతోషం వ్యక్తం చేశారు. ఇటీవల srikalahasti నియోజకవర్గం రేణిగుంట మండలం మామండూరు గ్రామంలో ఏనుగుల గుంపు దాడులకు రైతుల పంటలు, ఆస్తులు ధ్వంసమవుతున్నాయి. ఈ సమస్య తీవ్రతను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వినతికి వెళ్లారు. గతంలో అడవి ఏనుగులను కట్టడి చేయడానికి కర్ణాటక ప్రభుత్వంతో కుంకి ఏనుగుల కొరకు చేసిన చర్చల దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వంతో చర్చించి ఈ రోజు కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పగించేలా కృషి చేశారు. ఈ సందర్భంగా srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జి వినుతకోట ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గ రైతులకు ఏనుగుల పట్ల ఏర్పడిన సమస్యలను పరిష్కార దిశగా అడుగులు వేయడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఏపీలో టీచర్ల బదిలీపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హెచ్ఎంలు ఐదేళ్లు, టీచర్లు ఎనిమిదేళ్లు సర్వీస్ పూర్తయితే తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంది. దీని గురించి srikalahasti ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు టీచర్ల బదిలీలపై ప్రక్రియ ప్రారంభమైందన్నారు. srikalahasti మండలంలో ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారు రెండు వందల అరవై మంది ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం తరపున వీరికి ఓటీపీ వస్తుందని సిఎస్ ద్వారా లాగిన్ అవ్వాలని వెల్లడించారు. రేపటి నుండి హై స్కూల్ హెచ్ఎంలకు ప్రారంభమవుతాయని ఆమె పేర్కొన్నారు. ఈ నెల ముప్పై ఒకటి నాటికి ఖాళీలు, రిటైర్డ్ అయ్యే స్థానాలు, తప్పనిసరి బదిలీలు సహా అన్ని వివరాలు వెబ్సైట్లో ఉంచడం జరుగుతుందన్నారు.
కలెక్టర్ గారు ఇచ్చిన జీవో ప్రకారం ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. srikalahasti మండలం తీసుకుంటే srikalahasti మండలంలో ఫైవ్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిపోయినటువంటి వాళ్ళందరూ టోటల్ రెండు వందల అరవై ఐదు మంది ఉన్నారు. ఈ రెండు వందల అరవై ఐదు మందిలో హై స్కూల్ సంబంధించి తొంభై ఆరు మంది, ఎస్జిటి ప్రైమరీ స్కూల్ సంబంధించి నూట ముప్పై మంది, పిఎస్హెచ్ఎంలు వచ్చి ఒక ముప్పై తొమ్మిది మంది, మొత్తం రెండు వందల అరవై ఐదు మంది కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వాళ్ళకు ఓటీపీ అనేది వస్తుంది స్టేట్ నుంచి, దాని సిఎస్సి లాగిన్ నుంచి అప్పుడు ఆన్లైన్లో వీళ్ళు అప్లికేషన్ అనేది చేసుకుంటారు. అది మొదట రేపు హై స్కూల్ హెచ్ఎంస్కి ఎవరైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందో వాళ్ళందరూ కూడా ఓటీపీ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకుంటారు. తర్వాత మనకి మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేది మనకి మన మండలంలో ఫార్టీ వన్ ఉన్నాయి. ఫార్టీ వన్కి సంబంధించి అరవై ఆరు మంది పైన ఉన్నటువంటి ప్రతి స్కూల్ కూడా వన్ ప్లస్ ఫోర్ అంటే వేకెంట్ ఒక ఇద్దరు టీచర్లు ఉంటే ముగ్గురు టీచర్లు అలాట్ చేయడం ఆ విధంగా జరిగింది. కాబట్టి అవన్నీ కూడా వేకెన్సీ కింద వస్తాయి మనకు. ఆ విధంగా పిఎస్హెచ్ఎం అంటే ఒక హెచ్ఎం పోస్ట్ అనేది వస్తుంది మోడల్ ప్రైమరీ కాబట్టి వాళ్ళు ఒక ముప్పై తొమ్మిది మంది యాడ్ అవుతారు. మొత్తం రెండు వందల అరవై మంది అరవై ఐదు మంది మనకు మండలానికి వేకెన్సీ పొజిషన్ అనేది ఉంది. దీని ప్రకారం ప్రతి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ అనేది అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియలో రేపు మొదటిగా హై స్కూల్ హెచ్ఎంస్ స్టార్ట్ అవబోతుంది. Thank you.
పలు కేసులలో ముద్దాయిగా ఉన్న అంతర్రాష్ట్ర దొంగను చంద్రగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నూట అరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు గ్రాముల బంగారం, నూట తొంభై రెండు పాయింట్ ఐదు గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నట్లు Chandragiri sub division D S P Prasad వెల్లడించారు. ఈ మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ నెల ఒకటో తారీఖు డే హెచ్బి ఒకటి జరిగింది పన్నెండు గంటల లోపు.
అందుట్లో దరిదాపు గోల్డ్ ఒక రెండు రెండు వందల గ్రాముల దాకా, నూట తొంభై ఏడు గ్రాముల దాకా పోయింది. సిల్వర్ కూడా ఒక పావు కేజీ దాకా పోయింది. దీంట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు తిరుచానూరు ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ స్టేషన్లో ఉన్న ఎస్ఐస్, వాళ్ళ క్రైమ్ పార్టీ బాగా కృషి చేసి interstate criminal Nagaraju, V Nagaraju అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను ప్రీవియస్గా డే హెచ్బిస్లో ఉన్నాడు, మోటార్ సైకిల్ ఏది కనపడితే అది డెకా ఈవెన్ డెకాయిటీస్లో కూడా ఉన్నాడు. అతని దగ్గర నుంచి కొన్ని సుమారు నూట ఎనభై గ్రాముల గోల్డ్, ఓ రెండు వందల గ్రాముల సిల్వరు, ఇంట్లో పోయిన థెఫ్ట్లో, హౌస్ బ్రేకింగ్లో పోయిన, డే హౌస్ బ్రేకింగ్ డే హెచ్బిలో జరిగిన ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది.
ప్రజా పంపిణీ వ్యవస్థలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ రేషన్ వాహనాల వ్యవస్థను రద్దు చేస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇకపై రేషన్ వ్యానులు ఉండవని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వచ్చే నెల నుండి రేషన్ దుకాణాలకు వెళ్లి లబ్ధిదారులు పీడీఎస్ బియ్యం తీసుకోవాలని సూచించారు. అరవై ఐదేళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం డోర్ డెలివరీ అవకాశం ఉంటుందని తెలిపారు. దేశవ్యాప్తంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను ప్రధాని మోదీ ఈ నెల ఇరవై రెండున ప్రారంభించనున్నారు. ఈ మేరకు రైల్వే అధికారులు వివరాలు వెల్లడించారు. దేశవ్యాప్తంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను ప్రధాని మోడీ ఈ నెల ఇరవై రెండున ప్రారంభించనున్నారు. ఈ అమృత భారత్ పథకం గురించి A D R M additional divisional railway manager Ankur Chauhan మాట్లాడుతూ, రేపు అమృత్ భారత్ పథకంలో భాగంగా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లను అత్యంత అద్భుతంగా తీర్చిదిద్ది రేపు వర్చువల్ విధానంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారని, ఈ పథకం అలో భాగంగా పన్నెండు పాయింట్ ఏడు ఏడు కోట్లతో ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. ఈ మేరకు ఏపీలో సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ఇరవై రెండున ప్రారంభించనున్నారు. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కు ఈ స్టేషన్ ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్కడ రోజుకు ఎనిమిది వేల నలభై మూడు మంది ప్రయాణికులు వస్తుంటారు. దీని ద్వారా మూడు పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఆదాయం వస్తుంది. ఈ స్టేషన్లో ఆరు వందల ఇరవై చదరపు మీటర్ల విస్తీర్ణంలో పెద్ద హాలు ఉంది. స్టేషన్ భవనం ముందు ఎనిమిది వందల చదరపు మీటర్ల స్థలంలో పాదచారులు నడిచేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పన్నెండు వందల చదరపు మీటర్లలో ప్లాట్ఫారాలకు పైకప్పులు వేస్తున్నారు. పైనడక దారి వంతెనలను కలుపుతూ లిఫ్టులు ఏర్పాటు చేస్తున్నారు. బోగీల వివరాలు, రైళ్ల రాకపోకల గురించి తెలిపేందుకు ప్యాసింజర్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే సిస్టమ్ను ఏర్పాటు చేస్తున్నారు. మూడు వేల చదరపు మీటర్లలో ప్లాట్ఫార్లను బాగు చేస్తున్నారు. ఈ పనుల కోసం పన్నెండు పాయింట్ ఏడు ఏడు కోట్లు ఖర్చు చేస్తున్నారు. ప్రస్తుతం హాలు నిర్మాణం జరుగుతోంది.
अमृत भारत स्टेशन स्कीम को आदरणीय प्रधानमंत्री जी ने दिसंबर दो हज़ार बाईस में लॉन्च किया।
to transform total thirteen hundred stations across India Indian Railway. और थर्टीन हंड्रेड स्टेशंस में से चेन्नई डिवीज़न में टोटल अभी seventeen stations Amrit Bharat station scheme के अंतर्गत काम चल रहा है। उसमें से दो स्टेशन का काम पूरा हो चुका है। उसमें से एक ये सुलूरपेट स्टेशन जहाँ पर हम खड़े हैं और एक Saint Thomas Mount. Sullurpeta station ये आंध्र प्रदेश में है, जो कि चेन्नई डिवीज़न का ये पहला स्टेशन आंध्र प्रदेश स्टेट में जिसका काम रिनोवेशन का काम कंप्लीट हुआ है।
tirupati లో అట్టహాసంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటికి సంబంధించిన క్యాంపెయిన్ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. యోగాను నిత్యం ప్రతి ఒక్కరూ గంటపాటు చేసి వారి శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సూచించారు. యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని జిల్లా collector doctor Venkateshwar S Tirupati M L A Arani Srinivasulu పేర్కొన్నారు. tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అంతర్జాతీయ యోగా డే జూన్ ఇరవై ఒకటి కర్టన్ రైజర్ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదుకు విస్తృత ప్రచారం కల్పించడంలో భాగంగా యోగా కార్యక్రమాన్ని M L A Arani Srinivasulu, S P Harshavardhan Raju, joint collector Shubham బన్సల్తో కలిసి అట్టహాసంగా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని తెలిపారు. యోగా మాస్టర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి యోగా ఆసనాలను నేడు సుమారు నలభై ఐదు నిమిషాల పాటు యోగా చేయడం జరిగిందని తెలిపారు. జూన్ ఇరవై ఒకటవ తేదీ విశాఖపట్నంలో పదకొండవ అంతర్జాతీయ యోగా డేని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాలని నిర్ణయించినట్లుగా కలెక్టర్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా యోగాకు ఆదరణ పెరుగుతోందని ఆయన తెలిపారు. యోగాపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ఇందులో భాగంగా మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా మాసంగా ప్రభుత్వం ప్రకటించనున్నట్లు తెలిపారు. యోగాను tirupati జిల్లాలో పట్టణ ప్రాంతాల్లో, మున్సిపల్ వార్డులలో, మండల గ్రామ పంచాయతీలలో, మారుమూల గ్రామాలలో చేయడం వలన కలిగే ప్రయోజనాల గురించి ప్రతి ఒక్కరికి తెలియపరచవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. అలాగే జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు యోగాను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయని ఆయన తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా యోగా గురించి ప్రజలకు అవగాహన కల్పించి వారిని చైతన్యపరచవలసిన అవసరం ఉందని తెలిపారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ యోగాను కేవలం జూన్ ఇరవై ఒకటవ తేదీ మాత్రానికి పరిమితం చేయకుండా నిత్యం చేయాలని, విశ్వమంతా యోగాతో ఆరోగ్య నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా డేని ఐదు లక్షల మందితో నిర్వహించాలని నిర్ణయించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నంలో జరిగే యోగా డేలో పాల్గొంటున్నారని తెలిపారు. సూరత్లో రెండు వేల మూడులో కోటి యాభై మూడు లక్షల మందితో సామూహిక యోగా నిర్వహించి గిన్నిస్ రికార్డు నెలకొల్పారని, ఆ రికార్డు బద్దలు కొట్టేలా రాష్ట్ర ప్రభుత్వం రెండు కోట్ల మందితో సామూహిక యోగాను నిర్వహిస్తోందని తెలిపారు. యోగాను నిత్యం ప్రతి ఒక్కరూ గంటపాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ సామూహిక యోగాలో ప్రజలంతా పాల్గొని రాష్ట్ర ప్రతిష్టను ఇనుమడింపజేయాలని కోరారు.
కాగా యోగాను ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక భాగం చేసుకోవాలని ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. ప్రపంచవ్యాప్తంగా యోగాకు ఆదరణ పెరుగుతోందని ఆయన తెలిపారు. యోగాపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి మహిళా university vice chancellor professor Uma, registrar Rajani, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, రెవెన్యూ డివిజనల్ అధికారి Rammohan, Yadava corporation chairman Narasimha Yadav, greenery beautification corporation chairperson Sugunamma, municipal సిబ్బంది, ప్రజాప్రతినిధులు, యువతను తదితరులు పాల్గొన్నారు.
యోగాని ఒక ప్రపంచవ్యాప్త ఒక పెద్ద ఒక మూమెంట్గా మనకి గౌరవ ప్రధానమంత్రి గారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా యోగాని ప్రసిద్ధి చె అంటే దాన్ని ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకెళ్లారు. దాంట్లో భాగంగానే జూన్ ట్వంటీ ఫస్ట్న మనము గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం మనము జరుపుకుంటున్నాము. మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు మనకి అమరావతి విచ్చేసినప్పుడు జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డే దినోత్సవాన్ని మనకి విశాఖపట్నంలో, మన రాష్ట్రంలో విశాఖపట్నంలో నిర్వహిస్తామని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు అధికారులకి, అందరు ప్రజా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా డేని ఒక పెద్ద ఎత్తున నిర్వహించమని కూడా మా అందరికి ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మే ట్వంటీ ఫస్ట్న ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా కార్యక్రమానికి ఒక కర్టన్ రైజర్ ఈవెంట్గా ఈరోజు మనం జరుపుకుంటున్నాము.
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు. ఇందులో ప్రధానంగా మాజీ మంత్రి ఆర్కే రోజా, సంగీత దర్శకుడు తమన్, హీరోలు ఆది, అశ్విన్లు ఉన్నారు. వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి విశేష వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం న భయం త్వయితాప్నోతి వీర్యం తేజశ్చ విందతి.
సరే.
భయం
చూడండి మేడం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
srikalahasti సూరావారిపల్లిలో ఘనంగా గంగమ్మ జాతర. అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కుప్పం గంగ జాతరలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ. కర్ణాటక నుంచి ఏపీకి కొంకి ఏనుగులు. A P deputy C M Pawan Kalyan సమక్షంలో అటవీశాఖ సిబ్బందికి ఏనుగులను అప్పగించిన కర్ణాటక ముఖ్యమంత్రి. tirupati లో అట్టహాసంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా దినోత్సవంలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.